మా అన్న బోండా ఉమా గారికి, మా గురువు గారు నాగుల్ మీరా గారికి, మిగతా నాయకులకి అందరికీ ముందుగా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా అరేంజ్ చేసిన రాజేష్ వారి మిత్ర బృందానికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం చూస్తే ఇవాళ బైబుల్ బైబుల్లో సూచించినట్లు ప్రపంచ శాంతి, ఎదుటివారిని గౌరవించటం, పేదవారికి సేవ చేయటం, ఇటువంటి సూక్తులు అన్నీ బైబిల్లో మనకు చెప్పబడ్డాయి. ఇటువంటి ఆచరించిన వ్యక్తి మన మధ్యలో ఉన్న మన అన్న బోండా ఉమా గారు. మీరు చూస్తే రెండు వేల తొమ్మిది నుంచి సెంట్రల్ నియోజకవర్గంలో నిరంతరం పేదవారి సేవలో ఉంటా ఇక్కడ పెన్షన్ అనే విధానాన్ని మొట్టమొదటి మొదలుపెట్టి ఆయన అధికారంలో లేని సమయంలోనే అధికారంలో సేవా కార్యక్రమాల కింద పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చిన వ్యక్తి బోండా ఉమా గారు. ఆయన ఇక రెండు వేల పద్నాలుగులో అత్యధిక మెజారిటీతో ఇక్కడ గెలిచి ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి అభివృద్ధిలోనూ బోండా ఉమా గారి మార్కు కనపడుతూ ఉంటుంది. ఈ నియోజకవర్గం ఇంత అభివృద్ధి చెందిందంటే ఇంకెవరో కాదు, మొత్తం ఆ క్రెడిట్ అంతా ఉమా గారికే చెందుతుంది. తర్వాత ఆయన ఓడిపోయినాక ఈ నియోజకవర్గంలో రోడ్డు కాదు కదా, ఒక రాయి వేసిన వాళ్ళు కూడా లేరు. అటువంటి వ్యక్తిని మనం ఒక్క ఛాన్సు ప్రభుత్వం ద్వారా ఒక్క ఛాన్స్కి మనం ఇచ్చి ఆయన్ని ఓడించుకున్నాం. అటువంటి వ్యక్తిని ఓడించుకుంటాం మన దురదృష్టకరం. ఒకటే ఆలోచించండి, మనం ఇటువంటి సేవ చేసే వారిని మనం ఎన్నుకోవాలి. అంతేకాకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు చూస్తే ప్రజల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఆయన వల్లే అవుతుంది. మనకు రాజధాని కూడా లేకుండా పోయింది ఇప్పటికి. అటువంటి రాజధాని రావాలన్నా మన దగ్గర ఉన్న మన యువతకి ఉద్యోగాలు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళ ఆత్మవిశ్వాసంతో ఉండాలన్నా కూడా అటువంటి వ్యక్తులు, అటువంటి పాలకులు మనకు కావాలి. కాబట్టి మనం ఈసారి ఇటువంటి తప్పు చేయకుండా ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే ఎదుటివారిని గౌరవిస్తారో, ఎవరైతే శాంతి కోరుకుంటారో, మనం చూస్తున్నాం ఈ ప్రభుత్వంలో మూడు లేవు. శాంతి లేదు, ఎదుటివారిని గౌరవించడం లేదు, ఏమీ లేదు. అసలు అభివృద్ధి అనేది మనం చూడలేకపోతున్నాం. కాబట్టి మనం ఇటువంటి పొరపాట్లు చేయకుండా ఇటువంటి వాళ్ళని గెలిపించుకుందాం. తప్పకుండా మనం మన తప్పులు సరిదిద్దుకుందాం అని తెలుపుకుంటూ అందరికీ ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.